హలో అండి, మీరు చూస్తున్నారు సుభాన్ నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. మనం ప్రస్తుతం వచ్చేసి వేరుశనకాయ పంటలో మనం పోయిన పది ఏడు రోజుల కిందట మనం టెర్మినేటర్ అనేది స్ప్రే చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మన పొలం అనేది ఎలా ఉంది, ఏం కథ అనేది ఇప్పుడు మీకు అవుట్పుట్ అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఓకే, ఇప్పుడు ఒక చెట్టుని ఎంచుకొని ఎంచుకున్నామండి. చూడండి, చెట్టు మొత్తం క్లారిటీగా వచ్చేసింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది మొత్తం చెట్టుగా. మొత్తం క్రాప్ కూడా అప్పుడు మనకి చెట్టు అనేది ఎదుగుదల ఉండలేదు, ఇప్పుడు ఎదుగుదల కానీ పురుగు గిరుగు కానీ క్లారిటీగా ఉంది. మొత్తం పగటిచాలండి ఇది. ఇక చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ స్ప్రేలో టెర్మినేటర్ వాడుకోండి. రెండో స్ప్రేలో వచ్చేసి మనం ఈవిసెంట్ అనేది ప్రిఫర్ చేస్తామండి. మీకు ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కూడా పై నెంబర్ కాల్ చేయండి, మేము క్లారిఫై చేస్తామండి రైతులకు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు వచ్చేసి కనీసం ట్వం థర్టీ థర్టీ డేస్ అవుతుంది, థర్టీ ఫైవ్ డేస్ అవుతుందండి. మనం మొదటి రౌండ్ అనేది పెట్టడం అనేది వాటర్ పెట్టడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, వాటర్ పెడుతున్నాము. ఓకే చూడండి, మొత్తం ఎక్సలెంట్ అంటే మల మొలక కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇది వచ్చే ఈ రకం వచ్చేసి కే సిక్స్ అండి. మీరు కూడా వేసుకోండి, కే సిక్స్ చాలా బాగుంటుంది. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది.